నగర్ కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. అనంతపురం జిల్లాలో కె ఎస్ ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సత్యలత తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ సత్యలత మాట్లాడుతూ ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు ఎన్నో త్యాగాలు చేయటం వల్ల ఈ స్వాతంత్రం వచ్చిందని, ఈ స్వాతంత్రాన్ని మనమందరము కాపాడుకోవాలని, దేశాభివృద్ధి కోసం పాటుపడాలని విద్యార్థులకు సూచించారు. వివిధ పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లను ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా అధ్యాపకులు మాట్లాడుతూ గొప్ప నాయకులను ఆదర్శంగా తీసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని, దేశ అభివృద్ధికి, సమాజాభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ షఫీ, రామాంజనేయులు, లక్ష్మీ రంగయ్య, శివశంకర్, ఆదినారాయణ, శ్రీనివాసులు, రామలింగారెడ్డి, రామకృష్ణ, ధనలక్ష్మి, అనురాధ, లక్ష్మీదేవి, రమాదేవి, సునీత, సులోచన, దివ్య, మణిమాల, గిరిజ, కళ్యాణి, అనూష, లావణ్య, రేణుకాదేవి తదితరులు పాల్గొన్నారు.
Flag salute. Order. Now flag song. మీరు కోరస్ పలకండి అమ్మా. అంటే.
Teaching staff,
ఆ ప్లేస్లోనే కూర్చోండి.
కూర్చోండి, అట్లే కూర్చొని వేసేయండి.
good morning and Independence Day శుభాకాంక్షలు అందరికీ.
కాదు, వీళ్ళందరూ తీసుకోపోరా?
ఇవాళ.
వీళ్ళంతా మార్క్ చేసి పిలుచుకొని పోయి రావాలి కదా.
అవును, అదే యాక్చువల్గా ఇక్కడ నుంచి పార్ట్ చేసి పిలుచుకొని చేపించాలి.
నిన్నంతా ప్రాక్టీస్ చేసి ఉండాలి.
అవును.
సార్ పైకి వెళ్ళి.
చాలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేడం గారికి ఆరోగ్యం బాగాలేదన్నారు. సో ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్న మనం ఈ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. చాలా ఇబ్బందులు గురి కావాల్సి వచ్చింది. మన నాయకులు, పౌరులు అందరూ కష్టపడి మన భారతదేశం ప్రపంచంలో మూడవ స్థానానికి చేరుకుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత రాజ్యాంగాన్ని రాసుకొని మళ్ళా పంతొమ్మిది వందల యాభై.